అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకే ఒక్క వచనం చదవాలండి. ఇరవై ఎనిమిదో వచనం.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అంతే చాలు. ఇది ఒకసారి మనం చదివాము ఈ వాక్యం. ఏమండి, చాలా రోజుల క్రిందట. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమ మేలుకై సమకూడి జరుగు.
సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అంతే చాలండి. జరుగుచున్నవని ఎరుగుదుము. అంటే మన జీవితాల్లో ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఏమండి, ఏదో ఒకటి ఏదో విషయము ఒక సందర్భము జరుగుతూనే ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం ఏదో ఒకటి జరుగుతుంది, రేపు సాయంకాలం ఏదో ఒకటి జరుగుతుంది, రేపు ఉదయం ఏదో ఒకటి నిత్యము జరుగుతూనే ఉంటాయి ఏవో ఒకటి. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఏది జరిగినా సరే చివరికి ఏమవుద్దంట? మేలే. ఏం జరిగినా సరే మేలే. పక్కవారు చెప్పండి, ఏం జరిగినా మేలే అని. అది హల్లెలూయా. ఇది నేను చెప్పానా? వాక్యమే చెప్తుంది. సమస్తము అంటే ఏదైనా చివరికి మనకేంటంట? మేలే. అంటే ఇంకా మనం భయపడవలసిన పని ఉందా? లేదు. కానీ భయపడతాం, భయపడమా? భయపడం. అంటే వాక్యం ఎలాగున్నా సరే, ఆహా అలా జరిగిందా, అయితే మన కీడేమో. కానీ ఇక్కడ ఏమన్నాడు? సమస్తము అన్నాడు. ఏం జరిగినా మేలే. ఏం జరిగినా అంటే ఒకరు నేను తిట్టినా చివరికి ఏమవుద్ది? మేలే. ఒకరు నీ మీద చెడ్డగా చెప్పినా చివరికి ఏమవుద్ది? మేలే. ఏమ్మా, ఒకరు నిన్ను నేను చూసి ముఖం ఇలా తిప్పుకొని వెళ్ళిపోయినా చివరికి ఏమవుద్ది? మేలే. ఒకరు నిన్ను చూసి చూసి చున్నీ ఇలా తిప్పినా లాస్ట్కి ఏమవుద్ది? మేలే. ఒకరు నిన్ను చూసి కాలర్ ఎగరేసినా మేలే. కానీ అప్పుడు నువ్వేమవుతావు? బాధపడిపోతావు. అది చూసావా, నా వైపు చూసి ఇలా ముఖం తిప్పింది అని బాధపడిపోయి ఆ పూటకి ఏం మానేస్తావు. కానీ నీకు లాస్ట్లో మేలు అంట. వాక్యం అర్థమవుద్దో లేదో దీన్ని గుర్తుపెట్టుకోండి. దీని హృదయంలో మరియ వాళ్ళు ఏం చేయాలంట? భద్రపరచు. ఇప్పుడు ఈ బైబిల్ ఏదైతే ఉందో ఏమండి, ఈ బైబిల్ ఏదైతే ఉందో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనేకమైన గ్రంథాలు ఉన్నాయి. ఏమ్మా, అనేకమైన గ్రంథాలు. బైబిల్లో అబ్రహాం విషయానికి వచ్చేసరికి అబ్రహాము దేవుని పిలుపు మేరకు దేవుడు విడిచిపెట్టమన్న దేశాన్ని విడిచిపెట్టి వస్తాడు. వచ్చిన తర్వాత అబ్రహాముకు ఒక సహోదరుడు ఉంటాడు కదా, ఏం పేరు ఆయన పేరు? లోతు. వారు కలిసే ఉంటారు కానీ కలిసే ఉంటారు కానీ కొంతకాలానికి వారికి వారికి గొడవలు రావు, కానీ వారి పని వారికి వీరి పని వారికి గొడవ, అప్పుడు విడిపోతారు ఇద్దరు. లోతు ఒక ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతమంది శత్రురాజులు వచ్చి లోతుకు సంబంధించిన ఆస్తి మొత్తం అంతా ఏం చేస్తారు? పట్టుకెళ్ళి. ఇప్పుడు అబ్రహాముగా ఆ మాట వినబడుతుంది. అప్పుడు అబ్రహాము యుద్ధానికి వెళ్తాడు. అదే ఫస్ట్ యుద్ధం బైబిల్లో. ఏమండి, ఆ యుద్ధంలో అబ్రహాం ఏమవుతాడు? గెలుస్తాడు. ఆ యుద్ధంలో గెలిచి విస్తారమైన ధనాన్ని తీసుకొస్తాడు. అంటే అబ్రహాముని నమ్ముకొని వచ్చాడు యాక్చువల్గా లోతు. అబ్రహాం అంటే ఇష్టం, దేవుడు ఆ లోతుని పిలవలేదు, కానీ అబ్రహాముని నమ్ముకొని వచ్చాడు. ఇప్పుడు తను నమ్ముకొని వచ్చాడు కాబట్టి లోతు అతను నష్టపోయినప్పుడు ఇతను ఏం చేయాలి? యుద్ధం తన సహోదరుని కోసం వెళ్ళాడు. ఇప్పుడు ఆ యుద్ధంలో అతనికి ఏం దొరికిందంటే విస్తారమైన ధనం దొరికింది. అంటే అది కూడా ఏమైంది చివరికి? మేలే. ఏమండి, అంటే కొన్నిసార్లు నువ్వు ప్రేమించిన మనుషులకి ఇబ్బంది వచ్చినప్పుడు వారి పక్షాన నువ్వు పోరాడవలసిన స్థితి అంటే కలిగినప్పుడు అది కూడా చివరికి నీకు దేవుడు ఏం చేస్తాడంట? అది మేలే. ఏమండి, దేవుని కొరకు నీతిగా బ్రతికాడు, కానీ మరణం సంభవించింది. చివరిగా అతనికి ఏం జరిగింది? అది మేలే. క్రీస్తు రాలేనంత వరకు శ్రేష్టమైన రక్తం ఎవరిదంట? హేబేలుది. ఇప్పుడు మరొక ప్రాబ్లం అబ్రహాంకి వచ్చినప్పుడు చివరిగా అదేమైంది? మేలే. విస్తారమైన ధనాన్ని తీసుకెళ్ళి రాజులకు అప్పగిస్తాడు, మేలు జరిగింది. ఏమండి, అబ్రహాము తర్వాత ఇస్సాక్. అబ్రహాం తర్వాత ఎవరమ్మా? ఇస్సాక్. ఇస్సాకు జీవితంలో ఒకానొక సందర్భంలో కరువు వస్తుంది. ఏమండి, చూడండి ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం.
అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను.
ఓకే,
అప్పుడు ఇస్సాకు గెరారు.
అంతే చాలు, అంతే చాలమ్మా. అబ్రహాము దినములలో వచ్చిన కరువు అంటే అబ్రహాము దినాల్లో కరువు వచ్చింది. ఇప్పుడు ఇస్సాకు టైంలో కూడా కరువు వచ్చింది. ఇస్సాకు నాన్న ఎవరు? అబ్రహాం. అబ్రహాము దినముల్లో కరువు వచ్చినప్పుడు అబ్రహాం ఏం చేశాడంటే ఈజిప్టు దేశానికి వెళ్ళాడు. ఈజిప్టు దేశంలో ఏం జరిగిందంట? ఈజిప్టు రాజు అబ్రహాము భార్యను తీసుకుంటాడు. ఎందుకు తీసుకుంటాడంటే అబ్రహాం ఏమని చెప్తాడు? చెల్లి అని చెప్తాడు. వాక్యం ఏమంటుంది? ఏది జరిగినా మేలే. అంటే కరువు రావడం కూడా అబ్రహాం భార్యను ఏం చేశాడు? అవతలోడు తీసేసుకున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఇబ్బందులు కలగజేశాడు. ఆఖరికి ఈజిప్టు రాజుకు తెలుస్తుంది, నేను అవతల వాడి చెల్లిని కాదు కానీ భార్యను తీసుకున్నాను. అప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే భార్యను అప్పగించి కొంత ధనాన్ని, కొంతమంది పనివారిని. అంటే ఇక్కడ గ్రహించవలసిన విషయం, నీ అనుకున్న మనుషులు దూరం అయిపోయినా సరే చివరికి నీకు మేలే. అర్థమవుతుందమ్మా? రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చి నీ బంధువులు, నీ ఇంటివారు కొన్నిసార్లు దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు కూడా నీవేమనుకోవాలి? చివరికి నీకు మేలే. పక్కవారితో చెప్పండి, చివరికి నీకు మేలే. ఎప్పుడు? దేవుణ్ణి ప్రేమిస్తే. ఇప్పుడు భార్యాభర్తలు ఏమయ్యారు? దూరం అయిపోయారు. ఒకసారి తల్లి తల్లి కొడుకు ఏమవుతారు? తండ్రి కూతురు ఏమవుతారు? ఒక్కోసారి అన్నా చెల్లెలు ఏమవుతారు? కానీ దేవుని మీదే నువ్వు విశ్వాసం ఉంచి ఆయన ప్రేమించగలిగితే దాన్ని దేవుడు ఏం చేస్తాడంటే మేలే. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు అంత క్లియర్గా ఇచ్చాడు. మీరు గ్రహించండి, మీరు గనక దేవుణ్ణి ప్రేమించినట్లయితే మీకు జీవితంలో ఏం జరిగినా సరే లాస్ట్కి ఏమవుద్దంటది? మేలు. ఇప్పుడు ఆలోచించు, ఎన్ని నీ జీవితంలో జరుగుతున్నాయి? జరుగుతున్న దాన్ని బట్టి కృంగిపోవద్దు అంటున్నాడు దేవుడు. జరుగుతున్న దాన్ని బట్టి భయపడద్దు అంటున్నాడు దేవుడు.
ఇప్పుడు అలాంటి కరువే అబ్రహాము దినముల్లో వచ్చిన సేమ్ కరువు అబ్రహాము వృద్ధుడైపోయి చనిపోతాడు. తర్వాత ఇస్సాకు జీవితంలో వస్తాడు. అప్పుడు ఇస్సాకు కూడా సేమ్ ఈజిప్ట్కి వెళ్ళిపోవాలనుకుంటాడు. కానీ దేవుడు ప్రత్యక్షమై, అంటే జరుగుతున్నది ఏంటంటే కరువు కదా. తనతో చాలామంది పనివారు ఉన్నారు, తన ఇంటి వారిని పోషించుకోవాలి, కరువు వచ్చింది. ఇప్పుడు అంటున్నాడు, నువ్వు ఈజిప్ట్కి వెళ్ళకు, ఇక్కడే ఉండు. అప్పుడు ఆ దేశంలోనే ఈ ఇస్సాకు ఏమయ్యాడు? ఉన్నాడు. చూడండి ఇరవై ఆరు, ఆ దేశంలో ఉండి ఆ దేశంలోనే పనిచేశాడు. ఇరవై ఆరు పదహారు.
అబీమెలెకు, నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక.
ఆగండి. ఇప్పుడు కరువు వచ్చిందని ఎక్కడికి వెళ్ళొద్దాం అనుకున్నాడు? ఈజిప్ట్కి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏ దేశంలో అయితే దేవుడు ఉండమన్నాడో ఆ దేశపు రాజు వచ్చాడు. ఎవరి దగ్గరికి? ఇస్సాకు దగ్గరికి. కారణం ఏంటంటే ఆ దేశపు రాజు కంట ఇస్సాకు గొప్పోడైపోయాడంట. ఆ దేశంలో ఉన్న ధనవంతులందరికంట ఇస్సాకు గొప్పోడైపోయాడు. అంటే ఇప్పుడు కరువు రావడం చివరికి ఏమైంది? మేలే. ఈరోజు నీ ఇంట్లో కొన్ని విషయాల కొరకు కరువు ఉంటే పక్కవారితో చెప్పండి, మేలే. నువ్వు ప్రేమించిన మనుషులు నీకు దూరం అయిపోయి ఉంటే పక్కవారితో చెప్పండి, చివరికి నీకు మేలే. సహోదరు కోసం యుద్ధానికి దిగవలసిన పరిస్థితి ఏర్పడితే చివరికి మనకి మేలే. అంటే ఇప్పుడు మనం మాట్లాడాలి. మాట్లాడడం కష్టమే, వినడం సులువు. ఏ ఇబ్బందికరమైన పరిస్థితి సడన్గా నీ జీవితంలో తటస్థించినా భయపడద్దు, ఇది మేలే అని చెప్పాలి. ఎవరు? మనం చెప్పగలగాలి. హల్లెలూయా. ఇలాగా ఇప్పుడు తన సహోదరులందరూ కలిసి కక్ష కట్టారు ఒక ఆయన మీద. చెప్పండి, మీకు తెలుసు, యోసేపు. చివరికి అది మేలే. ఈరోజు నీ సహోదరులకి నువ్వంటే పడదేమో, పక్కోడు చెప్పండి, చివరికి నీకు మేలే. మా అక్కకి నేనంటే పడదండి పాస్టర్ గారు, అర్థమైందమ్మా? మా అన్నీకి నేనంటే ఇష్టం ఉండదు పాస్టర్ గారు, మా కోడలికి నేనంటే ఇష్టం ఉండదండి, మా అత్తకి నేనంటే ఇష్టం ఉండదండి, మా మామగారికి నేనంటే ఇష్టం ఉండదండి. ఇది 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 గట్టిగా చెప్పవలసిన మాట. పక్కోళ్ళు చెప్పండి, చివరికి నీకు మేలే.
మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. మళ్ళా పాడదాం. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి.
నిన్నాశ్రయించిన వారికి భీకరమైన కార్యములు
భీకరమైన కార్యములు
చేయుచున్నవాడా
చేయుచున్నవాడా, సజీవుడవై అధిక స్తోత్రము పొందుచున్నవాడా, ఘనపరతుము నిన్నే.
సజీవుడవై అధిక స్తోత్రములు పొందుచున్నవాడా, ఘనపరతును నిన్నే ప్రేమించే యేసయ్యా,
యేసయ్యా,
నీకోసమే నా జీవితం నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి.
నజరేయుడా, కాపాడే కాపరివి. హల్లెలూయా. బంధువులందరూ అసహించుకున్నా మేలే. అక్కడి నుంచి అక్కడి నుంచి ఒక ఒకళ్ళ ఇంట్లో పనివాడిగా జాయిన్ అవుతాడు. అక్కడ చెయ్యలేని తప్పు చేశామని ఏం మోపారు? నేరం. పక్క వారితో చెప్పండి, అది నీకు మేలే. అక్కడ అయిపోయింది. చేయలేని నేరం చేశావని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు? ఇప్పుడు జైల్లో ఇద్దరు మనుషులు వచ్చారు. అందులో ఒకడికి మేలు చేశాడు. నేను నీకు మేలు చేశాను కదా, తిరిగి నా నాకేం చేయవా, మేలు చేయవా అని అడిగాడు. అతను అన్నాడు చేస్తానన్నాడు, కానీ మర్చిపోయాడు. అంటే నువ్వు మేలు చేశావు, తిరిగి నాకు మేలు చేయమని అడిగావు, కానీ వారు తిరిగి నీకు మేలు చేయలేదు. వారు నీకు తిరిగి మేలు చేయకపోయినా నీకు మేలే. అడిగాడు నోరు తెరిచి, నేను నీకు మేలు చేశాను కదా, నువ్వు నాకేం చేయవా? వాడేమన్నాడు? ఖచ్చితంగా చేస్తానా. మనం మనకి అలాగ ఎదురుపడుతుంది కదా మన జీవితంలో కూడా. ఏమండి, నేను నీకు మేలు చేస్తానులే, కానీ నువ్వు చేసిన మేలే ఏం చేశారంట, నీవు అవతల వారికి మేలు చేసుంటే వాళ్ళు వారు మర్చిపోయి ఉంటే అది కూడా నీకేమవుతుందంట, అది నీకు మేలే.
ఎన్ని సందర్భాలమ్మా! అందుకే సమస్తం అన్నాడు అక్కడ. హల్లెలూయా. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో ఎన్ని మీ జీవితంలో జరిగి ఉంటాయి? ఏమండి, ఇప్పటి వరకు జరిగిన దాంట్లో ఎన్ని మీ జీవితంలో జరిగి ఉంటాయి చెప్పిన దాంట్లో? ఇప్పుడు ఈ రోమీయులకు రాసిన పత్రికను మనం నమ్మాలి, ఆ వాక్యాన్ని. హల్లెలూయా. అలాగా ఆదికాండం అయిపోయింది. ఆదికాండం తర్వాత ఇప్పుడు ఏ కాండం వస్తుందంట? నిర్గమకాండం. ఒక రాజు బయలుదేరుతాడు. ఇజ్రాయేలీలో పుట్టిన ఆడపిల్లల్ని బ్రతికించండి, మగపిల్లలందరినీ మగపిల్లలందరినీ చంప. ఇప్పుడు ఒక తల్లి ఆ రాజాజ్ఞకు భయపడక ఆ రాజాజ్ఞకు భయపడక దాచింది మూడు నెలలు. ఆజ్ఞ ఉంది కాబట్టి మూడు నెలలు దాచి ఇక దాయలేననేసని ఆ బిడ్డను ఏం చేసింది? ఇప్పుడు ఆ ఆజ్ఞ ఉండడం వల్ల ఆ బిడ్డను వదిలేసింది. ఏమండి, చంపుతాననే ఆజ్ఞ. ఆ బిడ్డను వదిలేయడం వల్ల ఆ బిడ్డ ఐగుప్తుకు రాజు అయిపోయాడు. అది మేలే. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. హల్లెలూయా. ఆ బిడ్డ ఏమయ్యాడంట? ఎందుకంటే ఆ తల్లి దేవుణ్ణి ప్రేమించింది. జాగ్రత్త వినండి, దేవుణ్ణి ప్రేమించు వారికి మాత్రమే ఇవన్నీ మేలుకరంగా మారుతాయి. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి కాకుండా లోక సంబంధమైన సినిమా యాక్టర్స్ను, లోక సంబంధమైన వస్తు పదార్థాలను, లేకపోతే నిన్నే ఎక్కువగా ప్రేమించుకునే మనిషిగా ఉంటే జరగదు. ఏది జరిగినా సరే చివరిగా మేలు అవ్వాలని ఎంతమందికి ఆశ ఉందో చేయొద్దండి. అయితే పక్కోడితో చెప్పు, మర్యాదగా దేవుణ్ణి ప్రేమించి. ఇది ఒక ఫార్ములా. ఏదైనా సరే చూడండి, ఒక సంజీవిని అనమాట. ఏదైనా సరే చివరికి అది మేలు అయిపోవాలంటే నువ్వు ఒకే ఒక పని చేయాల, అప్పుడు అది అలా మారిపోద్దంట. ఇప్పుడు అలా కాకుండా నువ్వు లోక సంబంధమైన దాన్ని ప్రేమించి ఇది నాకు మేలు అవ్వాలంటే హల్లెలూయా.
ఇప్పుడు మోషే పెద్దవాడు అవుతాడు కదా, ఏమండి? మోషే పెద్దవాడు అయిన తర్వాత అతను ఒకరికి సహాయం చేయడానికి వెళ్తాడు. సహాయం చేయడానికి వెళ్తే ఆ సహాయం పొందుకున్న మనిషి, అరే నీకోసం రాజుతో చెప్తానంటాడు. అంటే సహాయం పొందుకున్నవాడు ఏం చేయాలనుకుంటాడు? ఇందాకల సహాయం పొందుకున్నాడు మర్చిపోయాడు. ఏమండి, ఇందాకల సహాయం పొందుకున్నాడు మర్చిపోయాడు. ఇక్కడ సహాయం పొందుకున్నాడు కీడు చేయాలనుకుంటాడు. అప్పుడు ఐగుప్తు సుఖం అనుభవించడం కంటే ఏమండి వెళ్ళిపోతాడు. ఇంకా ఐగుప్తుని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. సహాయం చేసిన వాడు ఏం చేయాలనుకున్నాడు? సహాయం పొందుకున్నవాడు కీడు చేయాలనుకున్నాడు. దేవుడు తిరిగి తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇజ్రాయేలీల మీద, ఐగుప్తుల మీద, ఇద్దరి మీద రాజుగా చేస్తాడు. హల్లెలూయా. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. హల్లెలూయా. ఏం జరిగినా మేలే. అలా నిర్గమకాండం ఏమైంది? అయిపోయింది. తర్వాత యెహోషువ గ్రంథం. ఏమండి, ఎలా మీరు బైబిల్ అలా ఒక్కొక్క గ్రంథాన్ని పరిశీలించుకొని వస్తే వాళ్ళ జీవితంలో ఏం జరిగినా చివరికి అది మేలైపోతుంది. యెహోషువ ఎంతగానో ప్రేమిస్తాడు మోషేని. మోషే ఒక తప్పు చేసి దూరం అయిపోతాడు. అప్పుడు యెహోషువ లైమ్ లైట్లోకి వస్తాడు. ఆ దేశంలోనికి మోషే అడుగు పెట్టలే. అప్పుడు ఆ అవకాశం ఎవరికి వచ్చింది? యెహోషువకు వచ్చింది. హల్లెలూయా. నిన్ను నడిపించిన వాడు నీకు దూరం అయిపోయినా సరే ఆఖరికి నీకు మేలే. మోషే ఎవరు నడిపించాడు? కానీ ఆ వ్యక్తి దూరం అయిపోయాడు. అది యెహోషువకి ఏమైందంట? మేలే. అంటే అందుకే మేలుకై సమస్తము. కొన్నిసార్లు నువ్వు ప్రేమించిన మనుషులు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ అది కూడా చివరికి నీకేమవుద్దంట? మేలే. నీకు నీకు తెలియవు, నీకు ఊహకు అందవు ఆయన కార్యాలు.
అలాగ యెహోషువ గ్రంథం ముగిసిపడుతుంది. ఏమండి, ఇప్పుడు యోబు కోసం మీరే చెప్పగలరు, చెప్పండి కదా. యోబుకి అన్నీ పోతాయి. యోబుకు ఒకవేళ ఏది పోలేదనుకోండి, బైబిల్లో ఏ గ్రంథం ఉండదు. యోబు ముగ్గురు పిల్లలు దూరం అవ్వడం యోబుకు మేలే. యోబు ఏడు కో ఏడుగురు కొడుకులు చనిపోవడం, యోబుకి అనారోగ్యం రావడం మేలే. అంటే నీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే నువ్వు గనక ప్రేమించినట్లయితే దేవుడు చివరికి దాన్ని ఏం చేస్తాడంట? మేలే. రెండొంతుల ఆశీర్వాదం ఇస్తాడు. ఎవరికి? హల్లెలూయా. అలాగే యోబు గ్రంథం అయింది కదమ్మా. ఒక ఆయన గాడిద పోద్ది, సౌలు. అదేమైందంటే తప్పుపడిపోయింది, అంటే పోయింది అది. దాన్ని వెతుకుతాడు వెతుకుతాడు రెండు మూడు రోజులు ఎక్కడా దొరకదు. ఆఖరికి పలానా పాస్టర్ గారి దగ్గరికి వెళ్దామని వెళ్తే, సార్ మా గాడిద తప్పుపడిపోయింది సార్, ఇది కానుక తీసుకునేది ఎక్కడుందో చెప్పండి సార్ అంటే, నువ్వు ఇలా రా అంటాడు. ఏం సార్ అంటే, నువ్వే ఇజ్రాయేలీలకి రాజు అంటాడు. ఎందుకోసం వెళ్ళాడు చెప్పండి? ఏది పోయినా మేలే అని చెప్పండి పక్క. సడన్గా చెవులి పడిపోయింది, చెప్పండి మేలే. అలాగని పారేసుకోకండి. హల్లెలూయా. తర్వాత దావీదు ఏమండి, పాపం ఎవరికి మోసం చేయడు, కానీ అన్యులకి అతనంటే ఇష్టము లేదు. అన్యులకి అతనంటే ఇష్టము లేదు. ఇందాక యోసేపు విషయంలో యోసేపుకి యోసేపు అంటే అన్యులకి ఇష్టం లేదు, కానీ చివరికి ఏం జరిగింది? మరి దావీదు అన్యులకి దావీదు అంటే ఇష్టం లేదు, కానీ చివరికి ఏం జరిగింది? మేలే.
ఆఖరికి పోనీ అన్నయ్యలకి ఎలాగ ఇష్టం లేదు, రాజుగారి దగ్గరికి వస్తాడు. రాజు ఎవరు చెప్పండి? సౌలు. కొన్ని రోజులు రాజుగారు బాగానే ఉంటారు. తర్వాత సౌలు రాజుకి అతని మీద ఏమొస్తుంది? ఆ రోజు నుంచి చంపాలనుకుంటాడు. చంపాలనుకుంటాడు కనుక ఈ దావీదు తప్పించుకొని తప్పించుకొని పరిగెడుతూనే ఉంటాడు. అలా పరిగెత్తే క్రమంలో రాయబడిందే కీర్తనల గ్రంథం. అంటే నిన్ను ఎవరైనా పరిగెత్తిస్తున్నారంటే చివరికి అది కూడా నీకు మేలే. నీ మీద కక్ష కట్టి నిన్ను పరిగెత్తిస్తున్నారంటే అది కూడా నీకు చివరి ఏమవబోతుంది? మేలే. హల్లెలూయా. ఆ దావీదుతో సైనికులు ఉంటారు. ఒకానొక సందర్భంలో సమస్తాన్ని పోగొట్టుకుంటారు. ఏమండి, సమస్తాన్ని పోగొట్టుకున్నప్పుడు ఈ వందల మంది దావీదుని చంపడానికి రాళ్ళు తీస్తారు. అలాగ రాళ్ళు తీసినప్పుడు అప్పుడు కూడా దావీదు ఎవరిని ప్రేమిస్తాడు? దేవుణ్ణే. వాళ్ళు రాళ్ళు తీస్తారు, దావీదు తనకు కలిగి ఉన్నదంతా పోగొట్టుకుంటాడు. ఏమండి, తన భార్య పిల్లల్ని అందరూ అందరినీ వేరే వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతారు. వారికి ఉన్న ఆస్తి అంతటిని పట్టుకెళ్ళిపోతారు. అప్పుడు దేవుని పాదాల యొద్దకు వెళ్తాడు. ప్రభువా, నాతో ఉన్నవారు నా మీదకి రాళ్ళు ఎత్తారు, నాతో ఉన్నవారు నా మీదకి రాళ్ళు ఎత్తారు, నా కలిగి ఉన్నదంతా పోయింది, నా భార్య పిల్లల్ని పట్టుకెళ్ళిపోయారు, నాతో ఉన్న వారి భార్య పిల్లల్ని పట్టుకెళ్ళిపోయారు. ఒకటి ప్రభువా, వారు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు, కానీ నేను తరుముతాను, నేను వెతుక్కుంటూ వెళ్తాను, నీవు నాకు అప్పగిస్తావా అని అడుగుతాను. అప్పుడు దేవుడు అంటాడు, అప్పగిస్తాను వెళ్ళు అంటాడు. వెళ్ళిన తర్వాత ఎవరైతే పట్టుకెళ్ళిపోయారో వారందరూ దొరుకుతారు. తీసుకెళ్ళిపోయిన వారిని చంపేస్తారు. కానీ విస్తారమైన సొమ్ము దొరుకుతుంది అక్కడ, విస్తారమైన ధనము. అంటే అది కూడా చివరికి ఏమైంది? మేలే. పోయింది దొరికేసింది, దానితో పాటు విస్తారమైన ధనము దొరికింది. ఇప్పుడు నీకు సంబంధించింది ఎవరైనా పట్టుకెళ్ళిపోయారా? అన్యాయముగా తీసుకుని వెళ్ళిపోయారా? పక్కవారితో చెప్పండి, బాధపడద్దు, చివరికి నీకు మేలే.
అంటే ఏ సందర్భంలో మనం ఏమవ్వద్దు. ఒక ఆయన ఒక ఆయన తన కొడుకు చనిపోయాడని తెలియక గుండెలు బాదుకొని ఏడుస్తాడు. ఎవరు? యాకోబు. తర్వాత కొంతకాలానికి తెలుస్తుంది, నీ కొడుకు ఐగుప్తులో రాజుగా ఉన్నాడు అనేసి. హల్లెలూయా. చివరికి అది ఏమైంది? మేలే. చూడండి, వాక్యం సంతోషంగానే వింటున్నారు, కానీ నువ్వు ఎలాంటి దేవుని పాదాల దగ్గరికి వచ్చావు? నువ్వు గనక ఆయన్ని ప్రేమించినట్లయితే ఇది ఇది ప్రేమించు వారికి మాత్రమే చెందుతుంది ఈ వాక్యం. నువ్వు లోక సంబంధమైన వాటిని ప్రేమించి వాటి కొరకు చనిపోయే ఒక వ్యక్తిగా నువ్వు ఉంటే ఏం జరిగినా అది నీకు మేలవ్వదు. ఏం జరిగినా సరే అది మేలైపోవాలంటే ఒకే ఒక్క పని, నువ్వు ఉంటున్న ఇంట్లో, ఉంటున్న చర్చిలో, నడుస్తున్న రోడ్డు మీద ఆయన ప్రేమించే వ్యక్తిగా ఉంటే చాలు.